Welcome to our channel. ఆషాఢ మాసం ఈ రాశుల వారికి కాసుల వర్షం కురవబోతోంది. ఆషాఢ మాసం మరికొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతుంది. ఈ సమయంలో విష్ణుమూర్తి అనుగ్రహంతో కొన్ని రాశుల వారికి వృత్తి, వ్యక్తిగతంగా మరో పురోగతి ఉంటుంది. వ్యాపారంలో లాభాలను గడిస్తారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం మరికొద్ది రోజుల్లో జ్యేష్ఠమాసం ముగియబోతుంది. త్వరలో ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల ఋతుపవనాల రాకను సూచిస్తుంది. ఆషాఢ మాసం తెలుగు నెలలో నాలుగోది. ఈ మాసంలో ఎక్కువగా దైవ ఆరాధనకు ప్రాధాన్యత ఉంది. విష్ణుమూర్తితో పాటు శివుడు, హనుమంతులు కూడా పూజిస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో వచ్చే దేవశయని ఏకాదశి నుంచి విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ సమయంలో చతుర్మాసం అని పిలుస్తారు. ఈ మాసంలో గురు పౌర్ణమి, గుప్త నవరాత్రులు వచ్చాయి. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం పొందిన కొన్ని రాశులు ఉన్నాయి. మేషం, సింహం, తులారాశులతో పాటు మరికొందరికి ఆషాఢ మాసం అనుకూలంగా ఉంటుంది. అన్ని పనులు సులభంగా పూర్తి చేసిస్తారు. ఈ సమయంలో ఏ రాశుల వారికి పరిహారాలు పాటించడం వల్ల మంచి శుభయోగాలు కలుగుతాయో తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశి వారికి ఈ యొక్క ఆషాఢ మాసం చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ నెలలో వీరు వృత్తిలో పురోగతి సాధిస్తారు. ప్రముఖులైన వ్యక్తులు కలుసుకుంటారు. జీవితంలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. జీవనశైలిలో మెరుగుదల ఉంటుంది. సొంతంగా వ్యాపారాలు చేసుకునే వారికి ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత బలపడతాయి. కుటుంబంలో సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. వృషభ రాశి వారు. ఆషాఢ మాసం వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ధన కొరత ఉండదు. వృత్తిలో అధిక పురోగతి సాధిస్తారు. ఉపాధి కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు ఈ సమయంలో మంచి ప్యాకేజీలో ఉద్యోగం లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా విహారయాత్రలకు వెళ్తారు. సింహరాశి వారు. విష్ణు అనుగ్రహంతో ఆషాఢ మాసంలో సింహరాశి వారికి కొన్ని రంగాల్లో విజయం గోచరిస్తుంది. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఊహించిన మార్గాల నుంచి ధనం చేకూరుస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వ్యక్తిగత వృత్తి జీవితంలో ఏర్పడిన సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ బాధ్యతలు సక్రమంగా నెరవేరుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి కోరికలు ఆషాఢమాసాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారు తమ సామర్థ్యం నిరూపించుకునేందుకు ఈ సమయంలో అనువైనది. ఆస్తి, వాహనం కొనుగోలు చేయాలనే ఆశ నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులతో పాటు మంచి ఆఫర్లు పెరుగుతాయి. పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. విష్ణుమూర్తి ఆశీస్సుల ఫలితంగా ఆర్థిక పరిస్థితులకు గణనీయమైన మార్పులు వస్తాయి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. తులారాశి వారు. ఈ యొక్క ఆషాఢ మాసంలో తులారాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైన ప్రతి రంగంలో భారీ విజయం సాధిస్తారు. విష్ణుమూర్తి పూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో పూజ లేదా వ్రతం చేసుకుంటారు. మీ తీరని కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయి. ఆర్థిక పరంగా దృఢంగా ఉండటంతో మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. డబ్బు పరంగా మకర రాశి వారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంలో నెలకొన్న సమస్యలు తొలగిపోతాయి. సంతోషంగా జీవిస్తారు. వ్యాపారస్తులు మంచి లాభాలను గడిస్తారు. ప్రేమ బంధాల్లో బలోపేతమవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.